Next question, Getup Srinu గారు లేచి నిలబడండి. Stand up on the bench. Okay, Getup Srinu ఎక్కువగా క్లోజ్ వేయకండి, నాది వేయండి. ఓకే, మా ఆవిడ ఎన్ని సారీస్ కొనుక్కున్నా నేనేం అనను, కానీ నేను ఒక్క మందు బాటిల్ కొంటే మాత్రం గోల గోల చేస్తుంది, ఎందుకు? అమ్మా ఎవరమ్మా, ఎవరు భర్త రాశాడు? ఎవరో సగటు భర్త.
అంటే కొంచెం ఎక్కువ కాస్ట్ తీసుకుంటాను ఒకసారి. అదే కొంచెం కాఫ్ సిరప్ అంటే మందు కొంచెం తప్పదమ్మ, కాస్ట్లీ కొనుక్కోవాలి, పొద్దున్న తొందర లేగాలి, అందుకనే. Thank you.
Seenu Seenu ఒక్క నిమిషం, ఇదిగో ఈ నెక్స్ట్ క్వశ్చన్కి ఆన్సర్ నువ్వు ఎవరైనా ఒక యాక్టర్ వాయిస్లో చెప్పాలి, ఓకేనా? ఫోన్ అండ్ హస్బెండ్ ఒకటేసారి కింద పడిపోతే ముందుగా దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి? ఫోన్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒకటేసారి కింద పడిపోతే దేనికి ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలి?
ఆ ఫోన్ ఎలాగో హస్బెండ్ జోబులో ఉంటుంది కాబట్టి హస్బెండ్ లేపితే ఆటోమేటిక్గా ఫోన్ కూడా సేవ్ అవుతుంది.